అందరికీ నమస్కారం. నేను మీ బిసిరెడ్డి. రైతు బిడ్డ pallavi prashanth, ఈ పేరు బాగా మారుమోగిపోతా ఉంది. సరే, ఆయన గురించి మనమేం విమర్శించలేము, ఎందుకంటే ఆ షో నేనేం చూడలేదు. కాకపోతే ఏంటంటే చాలా చాలా వివాదం, చాలామంది ఆయనకి సపోర్ట్ చేసేవాళ్ళు. ఏకంగా హైదరాబాద్ సిపి గారు కె శ్రీనివాస్ రెడ్డి గారిని కూడా pallavi prashanthని ఎందుకు అరెస్ట్ చేశారు అని చెప్పి విలేకరులు అడుగుతుంటే నాకైతే నవ్వు వచ్చింది. ఆధునిక ప్రపంచంలో ఈరోజు నైంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నారు. రాత్రి పది పదకొండు గంటల వరకు, మళ్ళా ఉదయం ఐదున్నరకు లేచి. అంటే ఏంటంటే సంపాదన, కుటుంబ పోషణ, బాధ్యత, తర్వాత ఉన్నత శిఖరాలకు వెళ్ళిపోవడం, ఇది సహజంగా ఇప్పుడు అట్లా అయిపోయింది దైనందిన జీవితం అనేది. ఇంట్లో భార్యాభర్తలు ఉంటే ఇద్దరు ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు, పిల్లల చదువుల కోసం ఎందుకు లక్షల లక్షల్లో ఖర్చులు అయిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఒక టీవీ ప్రోగ్రాం చూసే అంత తీరిక నాకు తెలిసి ఎవరికి లేదు. ఏదో ఇంట్లో ఉండే పెద్దోళ్ళు, లేకపోతే కొంతమంది మహిళలు, లేదు ఏదన్నా పరిస్థితులు బాగలేని వాళ్ళు తప్ప ఎవరు కూడా ఇంట్లో ఉండి ఒక ఎపిసోడ్ వైజ్గా ఒక కార్యక్రమాన్ని ఒక వంద రోజులు నూట పది రోజులు చూసే పరిస్థితి అయితే నాకు తెలిసి లేదు. అందులో ఇరిటేషన్ వస్తుంది టీవీ ప్రోగ్రామ్స్ చూస్తుంటే. పదిహేను నిమిషాలు ఐదు నిమిషాలకో, తర్వాత వచ్చి ఒక ఇరవై నిమిషాలు యాడ్స్, ఇంకా చెత్త చెత్త ప్రోగ్రామ్స్. ఆ సీరియల్ కూడా మనకు తెలిసిందే, హార్ట్ అటాక్, బీపీఓ, షుగర్ వచ్చి పోతారు కంటిన్యూగా చూస్తే. అది ఎప్పుడో నేను పుట్టినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను సీరియల్. ఇంకా కూడా టీవీ ఎప్పుడన్నా టీవీ పెడితే మనం న్యూస్ ఛానల్స్ ఏదో చూస్తాము, ఇంకా కాదనుకుంటే ఓటీటీలో ఏదో నాలుగు సినిమాలు చూసుకోవటం అంతే, ఓకే ఎంటర్టైన్మెంట్ అనుకుంటే చూడటం అంతే. కానీ ఈ pallavi prashanth bigg boss నుంచి వచ్చినటువంటి pallavi prashanth, ఈయన మీద అంత ప్రేమ ఆత్మీయత ఏంటంటే రైతు బిడ్డ అంట. అంటే నాకు అసలు అర్థం కాలేదు. భారతదేశం అనేదే వ్యవసాయ దేశం. Ninety nine point ninety nine percent people వ్యవసాయదారులే. మన ఇది మన వృత్తే వ్యవసాయం. ప్రతి ఒక్కరూ రైతు బిడ్డలే. ఆయనే రైతు బిడ్డ నేను కాదు, నువ్వు ఈ వీడియో చూసే వాళ్ళల్లో ప్రతి ఒక్కరూ రైతు బిడ్డలే. ఒకవేళ మీ ఫాదర్ ఏదన్నా ఉద్యోగరీత్యా ఆ వ్యవసాయం మానేసి ఉండొచ్చు, కానీ ఆయన చిన్నతనంలో వ్యవసాయం చేసే ఉంటాడు. మీరు కూడా చేసి ఉంటారు వ్యవసాయం. కాస్త కోస్తో మీ నాన్నకో మీ తాతకో చేదోడు వాదోడుగా కొద్ది రోజులు వ్యవసాయం చేసి ఉంటారు. అసలుకి రైతు అంటే ఎవరు? ఆహారానికి సంబంధించి ఉత్పత్తి చేసే ప్రతి ఒక్కరూ రైతే. పందులు పెంచేవాడు కూడా రైతే నన్ను అడిగితే. కోళ్ళు, పందులు, తర్వాత వచ్చే పాడి పరిశ్రమ అంటే పాల ఉత్పత్తి, వీళ్ళందరూ రైతులే.
మరి ఆయన ఒక్కడే రైతు బిడ్డ అయితే మనందరం ఎవరు గాడిద బిడ్డలమే? ఎందుకంత సెంటిమెంట్ అంటే మానవ నైజం ఎలా ఉంటుందంటే ఒకే విషయాన్ని పదిసార్లు చెప్పి చెప్పి చెప్తే అదే నిజమైపోద్ది అనమాట. సో ఇప్పుడు ఏంటంటే pallavi prashanth అనే వ్యక్తి మాత్రమే రైతు బిడ్డ, మిగతా వాళ్ళు ఎవరు రైతు బిడ్డలు కాదు. ఆయన అడిగినప్పుడు హైదరాబాద్ సిపి అనుకుంటాను ఆయన, శ్రీనివాస్ రెడ్డి గారిని అడిగితే నేనే బిడ్డనే అని అడిగాడు ఆయన. అంటే వీళ్ళు సమస్యని ఎక్కడికో తీసుకుని వెళ్ళిపోయారు చూడండి. అంటే ప్రపంచంలో ఇంకే సమస్యలు లేనట్టు ఒక పోలీస్ ఆఫీసర్ని ఏం అడగాలో కూడా అర్థం కాకుండా pallavi prashanth గారిని ఎందుకు అరెస్ట్ చేశారు? ఆయన ఏం చెప్పాడు? అసలు రైతు బిడ్డ అనే సినిమా ఏమన్నా ఆయన తీసాడా? నాకేం తెలుసండి రైతు బిడ్డో ఆయన ఏ బిడ్డో, మేమెందుకు ఆ ప్రోగ్రామ్స్ చూస్తామని. అంటే కొంతమంది పని బాట లేనటువంటి వాళ్ళు చేసేటటువంటి ప్రాంక్స్ అనమాట ఇదంతా కూడా. ప్రాంక్ కాకపోతే ఇంకా ఏంటిది? అతను ఎక్కడికో వెళ్ళి ఒక షో, టీవీ షోలో ప్రోగ్రామ్ చేస్తే ఖాళీగా ఉండేవాళ్ళు ఎవరో కొంతమంది ఓటింగ్ చేసి ఉండొచ్చు. దానికి ఆయన ఏదో సుప్రీం హీరో లాగా ఎత్తేసేసి ఆయన ఏమన్నా కళాకారుడా లేకపోతే ఇంకొకట ఇంకొకట ఏ సెంటిమెంట్తో ఆయన భుజాల మీద మోస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. ఆ అబ్బాయిదేం తప్పు లేదు, నాకు తెలిసినంత వరకు అతనికి రావటం అదృష్టం, ఏదో పోయాడు చేశాడు. మరి ఇంకా ఎందుకు లేపుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ప్రతి ఇంట్లో రైతు ఉంటాడు. మీరు కావాలంటే ఒకసారి వెరిఫికేషన్ చేసుకోండి. మీ ఫోర్ ఫాదర్స్, మీ ఫాదరు, నువ్వు కూడా వ్యవసాయం చేసి ఉంటావు కొద్ది రోజులు, ఏదో ఎగ్జామ్స్ రాసి కొద్ది ఖాళీ వస్తే మీ ఇంట్లో ఉండేటటువంటి ఏదో ఒక వ్యవసాయానికి సంబంధించి చేసి ఉంటారు. అంత మాత్రం చేత ఆయన ఒక్కడే రైతు బిడ్డ, రైతు బిడ్డ పేటెంట్ హక్కులన్నీ నాయి అని ఆయనకి మీరంతా అంటగట్టేంటో నాకైతే అర్థం కావట్లేదు. కొంచెం వాస్తవానికి దగ్గరగా ఆలోచిస్తే ఉన్నతమైనటువంటి ఆలోచనలు వస్తాయి, ఉన్నతంగా బతకడానికి ప్రయత్నిస్తాం. ఎవరో పని బాట లేని వాళ్ళు ఆ టీవీ షో పెట్టుకొని ఓటు వేయటం, ఏమి ఎవడేస్తాడు ఓటు? ఎవరికంత ఖాళీ ఉంది? ఆడేదో ఒక లక్ష ఓట్లు యాభై వేల ఓట్లు వచ్చి ఉంటాయి. ఆ లక్ష యాభై వేలు ఓట్లే వచ్చినాయి అని అంటే సెకండ్ టైం ఆ ప్రోగ్రామ్కి స్పాన్సర్స్ రారు. కాబట్టి వాళ్ళు ఏం చెప్తారు, మూడు కోట్లు వచ్చినాయి, తొమ్మిది కోట్లు వచ్చినాయి, పది కోట్లు వచ్చినాయి అని వాళ్ళు చెప్పుకుంటారు. దానికి మనం ఏంటంటే మెంటల్గా మనం ఆ ప్రాంక్ సైడ్ వెళ్ళిపోతాం. ఎవడికి తీరుకుంది? ఈ వీడియో చూసే వాళ్ళలో చాలా మంది అసలు ఆ ప్రోగ్రామ్ ఎప్పుడు వచ్చింది ఎప్పుడు పోయిందో కూడా తెలిసి ఉండదు. ఎందుకంటే మన జీవితం అలా తయారైపోయింది. ఇరవై నాలుగు గంటలు ఎవరికి వాళ్ళు ఒక చేసే ఉద్యోగం చేస్తా మళ్ళీ ఇంకొక ప్రొఫెషన్ కూడా చేసుకొని రెండు చేతలా సంపాదించుకోవాలంటేనే అంత కష్టపడితేనే నోట్లో ఒక ముద్ద పోవట్ల పరిస్థితి, పిల్లల చదువులు అయితే అన్నీ కలిపి. కాబట్టి ఏంటంటే అంత అతిగా ఆలోచించాల్సినటువంటి విషయం ఏం లేదు. అదేదో కొంత తక్కువ మంది అతనికి సపోర్ట్ చేస్తుంటారు. ఆయన ఒక్కడే రైతు బిడ్డ కాదు, మన అందరం కూడా రైతు బిడ్డలమే. ఇంకొంచెమైనా కంట్రోల్ చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.